హాయ్ అండి, welcome back to my channel Sirisha Designer. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి త్రీ స్టెప్స్ ఫ్రాక్ అండి. మీషోలో బుక్ చేసాము శారీ. ఈ శారీని కన్వర్ట్ చేస్తున్నాము. శారీని కన్వర్ట్ చేసి డ్రెస్లా కుడదామని. ఫార్టీ టూ సైజ్ అండి ఇది. పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది డ్రెస్సు ఫైనల్ లుక్. ముందుగా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ మీటర్స్. దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. Four foldings forty two size కాబట్టి టెన్ అండ్ హాఫ్ మార్క్ చేశాను. లెవెన్ పెట్టానండి, కొంచెం లూజ్ ఉంటుంది కదా, లెవెన్ పెట్టాను loose. Two inches extra. Shoulder వచ్చేసి six inch six inches six inches తీసుకున్నప్పుడు షోల్డర్ డౌన్ వచ్చేసి arm down five and half తీసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ ఉంటుంది అనమాట, నీట్ ఫినిషింగ్. నెక్ వచ్చేసి విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే బ్రాడ్ అడిగారు, బ్రాడ్గా కావాలి కాబట్టి. బ్రాడ్గా కాకపోయినా ఫార్టీ టూ సైజుకి ఖచ్చితంగా త్రీయే తీసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి seven inches seven and half inches వరకు పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ పెట్టాను. ఇదంతా బాక్సులా గీసుకోవాలి, లైన్స్. నెక్స్ కరెక్ట్గా బాక్సులు గీసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. స్కిప్ చేయకుండా చూడండి, నేను డీటెయిల్గా చెప్తాను. ఎక్కడన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నీట్గా చూసుకొని డ్రా చేసుకోవాలి. లెంత్ వచ్చేసి కరెక్ట్గా సిక్స్టీన్ అండి. ఇంకా ఇంకా గుర్తు పెట్టేసుకోండి, ఫార్టీ టూ సైజ్కి ఫార్టీ ఫైవ్ వరకు కూడా సిక్స్టీనే లెంత్. సిక్స్టీన్ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ చెప్పాను కదా, forty two inches. Forty two divided by four చేయాలి, అప్పుడు టెన్ అండ్ హాఫ్ వస్తుంది. లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అక్కడ మార్క్ చేసుకోవాలి.
హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని దాన్ని లైన్ డ్రా చేయాలి, నీట్గా ఉంటుంది. అలా స్క్వేర్ లాగా ఉంచితే డబ్బాలా వస్తుంది అనమాట, షేప్ రాదు. సో కంపల్సరీ అక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని అలా షేప్ తీసుకోవాలి. మీ దగ్గర రౌండ్ స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్తో మార్క్ చేసుకోండి. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది అక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఇప్పుడు చూడండి కట్ చేస్తాను. అక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే బయట ఖర్చులు కనిపించకుండా ఉంటాయి, చంకల దగ్గర ఖర్చులు కనిపిస్తాయి ఒక్కొక్కసారి గమనించండి, అవి కనిపించకుండా ఉంటాయి అన్నమాట హాఫ్ ఇంచ్ వల్ల. సో ఇప్పుడు దాన్ని ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేయాలి. సిజర్ తీసుకొని ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకోవాలి. బ్యాక్ బ్యాక్ క్లిప్ మిస్ అయిందండి. అలాగే స్క్వేర్ అలాగే ఉంచేసి ఎయిట్ ఇంచెస్ వరకు మార్క్ పెట్టుకోవచ్చు, నైన్ నైన్ ఇంచెస్ వరకు మార్క్ పెట్టుకోవచ్చు, సేమ్ అదే. ఇంక ఇక్కడైతే ఆర్మ్ హోల్ రౌండ్ ఎప్పుడైనా సరే ఆ స్క్వేర్లో రౌండ్ తీసుకోకూడదు. చూసారా వీడియోలో కనిపిస్తుంది. అలా తీసుకుంటే చంకల్లో ముడతలు రాకుండా ఉంటాయి, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ డిజైన్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఫ్రంట్ డైమండ్ షేప్ తీయాలనుకుంటున్నా. రెండు ఇంచెస్ బాక్స్ తీసుకోవాలి, length two inches width two inches తీసుకుంటే రాంబస్ షేప్లో వస్తుంది అనమాట నెక్ దగ్గర. సో ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్లో రౌండ్ తీసేసుకోవాలి. చూడండి, తీసుకున్నాక మార్కింగ్ పెట్టుకునేది కట్ చేసేసుకోవాలి. శారీని ఫోర్ ఫోల్డింగ్స్ ఎంత వీలైతే అంత ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మనం ఫోర్ మీటర్స్ తీసుకున్నాం కదా, అలాగా తీసుకున్నాక లెంత్ వచ్చేసి thirty three inches. Thirty three ఇంచెస్ని మీకు ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్స్ డివైడెడ్ బై చేయాలి. థర్టీ త్రీ ఇంచెస్ కదా, నేను త్రీ లేయర్స్ పెట్టాను, అంటే లెవెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను అనమాట. సో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఓవర్లాక్ చేసుకోవాలన్నమాట. అవి లైన్స్ తీసేస్తున్నాను నేను, మార్క్ చేసుకున్నాయి బారుగా లైన్లు గీసుకోవాలి స్కేల్ సహాయంతో, స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, డ్రెస్ మొత్తం వస్తుందండి. శారీ ఫోర్ మీటర్స్ తీసుకున్నాము, ఓవర్లాక్ చేయించాలి అది. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లు తీసుకున్నాం కదా, ఆ మూడు మీటర్లని డబల్ ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్స్ చేసి కోన్ షేప్లో వేసుకోవాలి. కోన్ షేప్లో వేసుకొని మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదండి, దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసి ఇలా మార్క్ పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది అన్నమాట. అక్కడి నుంచి ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనకి లెంత్ ఎంత ఉంది, థర్టీ త్రీ ఉంది కాబట్టి దానిలో త్రీ తగ్గించి థర్టీకి మార్క్ చేసుకోవాలన్నమాట లెంత్.
రౌండ్గా అలా రౌండ్గా కంపల్సరీ అతుకులు అనేవి పడతాయండి. పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్క పాయింట్ యూజ్ఫుల్ అయ్యే పాయింట్ అనమాట. అక్కడ అక్కడ కోన్ షేప్లో ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను నేను. ఇప్పుడు వచ్చేసి అక్కడ క్లోజ్డ్లో ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మిగిలిన క్లాత్ని కిందకి జరిపి ఇక్కడ టచ్ అవ్వాలి. సో ఇక్కడ కిందకి వచ్చేపాటికి ఇక్కడ లైన్ టచ్ అవ్వాలి. అర్థమవుతుందా? ఒకసారి చూడండి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు, ఎందుకంటే హాఫ్ ఇంచు కుట్టుల్లోకి పోద్ది, జాయింట్ చేయాలి కాబట్టి. అది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది చూడండి. ఇప్పుడు సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వస్తుంది అనమాట, హెచ్చులు తగ్గులు రావు. నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ జరిగిపోద్ది కదా, కదలకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, అక్కడ కదలకుండా పిన్ని పెట్టేసుకోవాలి. లైనింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్, సారీ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ బ్యాక్ తీసుకున్నాం కదా, అది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. నెక్కులు అవి ఏం కట్ చేయకూడదండి, కుట్టుకునేటప్పుడే కట్ చేసుకోవాలన్నమాట, అప్పుడే బాగా వస్తుంది తుత్తులు లేకుండా. సో ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ లెంత్ థర్టీన్ పెట్టాను. హ్యాండ్స్ లెంత్ థర్టీన్ పెట్టినప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తగ్గించుకోవాలి కంపల్సరీ. షూర్ ఫుల్ హ్యాండ్ పెట్టుకున్న త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టిన షూర్గా త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి హ్యాండ్ డౌన్ వచ్చేసి. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ పెట్టాను, హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తగ్గించాను అనమాట. అప్పుడు ఆ లైన్లు రెండు డ్రా చేసుకొని ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏ సిక్స్టీన్ ఉంది, సిక్స్టీన్లో సగం ఎయిట్ ఇంచెస్. అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఈ లైన్ డ్రా చేసుకున్న కాడ ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఖర్చు కంపల్సరీ టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. అక్కడ వన్ ఇంచ్ పెట్టి మార్కింగ్ అక్కడి నుంచి షేప్ తీయాలన్నమాట, అప్పుడు నీట్గా వస్తుంది. చూసారు కదా, అక్కడి నుంచి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉందన్నమాట. సిక్స్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి, టూ ఇంచెస్ ఎక్స్ట్రా. రెండు లైన్లు కలుపుకోవాలి. స్కేల్ తీసుకొని టూ లైన్స్ ఖర్చు లైన్ ఖర్చుకి, మెయిన్ లైన్ మెయిన్కి డ్రా చేసుకోవాలి. సో కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ అంతా కట్ చేసుకోవాలి నీట్గా. ఇందాక చెప్పాను కదండి, హాఫ్ ఇంచు కింద హ్యాండ్ కింద కూడా కట్ చేసుకోవాలి, అప్పుడే ఖర్చులు బయటికి రాకుండా ఉంటాయి. చూడండి హ్యాండ్ రౌండ్ ఎలా తిరిగిందో. అక్కడ కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది మిడిల్లోకి రావాలని. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోడ్ తీయాలి. చూసారు కదా, అంత చక్కగా నీట్గా నిదానంగా చేసుకోవాలి. అక్కడ అది అక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, అప్పుడు ఖర్చులు బయటకు రాకుండా ఉంటాయి అన్నమాట. బాడీ పార్టీకి తీసాం కదా అనుకోవద్దు, మెయిన్ దానికి కూడా తీయాలి. కటింగ్ వచ్చేసి అర్థమైంది అనుకుంటున్నానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా త్వరలో పెడతాను. మీకు ఏం అర్థం కాకపోయినా కానీ నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీ చెప్తాను నేను. ఒకసారి స్టిచ్చింగ్ వీడియో కూడా త్వరలో పెడతానండి. అర్థమైంది అనుకుంటున్నాను. అంతేనండి ఈరోజు ఈ వీడియో. Thank you అండి ఇంతసేపు నా వీడియో చూసినందుకు. బాయ్.